ఓకే స్టూడెంట్స్ సిమారో బాయ్ హాయ్ ఐ ఎం పోతరాజ్ ఐ ఎమ్ ది మోస్ట్ సీనియర్ స్టూడెంట్ ఎన్ దిస్ క్యాంపస్ వీడికి పోతురాజు కన్నా ఫుక్ రాజు అని పట్టే వెరైటీగా ఉంటుంది కదా హాయ్ నా పేరు అత్తిపొత్తుల పరందాములు కానీ అందరు నన్ను అబద్ధాలు అంటుంటారు మాకు మాత్రం జర చెప్పే నా పేరు మల్లేష్ నల్లగా ఉంటానని అందరూ ముద్దుగా నల్లేష్ అంటారు ఆయన పోతురాజు అందరూ నన్ను షార్ట్గా పోరా Hunter. <laughs>